నేను ఈ మధ్య చిన్న గులాబీ మొక్క తెచ్చానండి. దానికి రోజు నీళ్ళు పోసి కష్టపడి పెంచితే రెండు నెలలకి చిన్ రెండు పూలు పూసినాయి.
హ్మ్.
అది మా ఇంట్లో వాళ్ళందరూ పొద్దున్నుంచి సాయంత్రం దాకా చూసి చాలా సంతోషించారు. అప్పుడు నేనేమనుకున్నానంటే, నేను ఈ రెండు పూలకి ఇంత కష్టం ఇంత సంతోషపడుతున్నా గదా! మరి ప్రపంచం మొత్తం తినటానికి గానీ, కూరగాయలు గానీ, ఏవి గానీ పండించటా పండిస్తే ఆ రైతులు ఎంత సంతోషపడుంటారు.
హ్మ్.
కానీ ఈ మధ్య న్యూస్ చదివానండి. రైతులు పండించిన దాంట్లో మూడు పర్సెంటేజి వేస్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి?
హ్మ్.
ప- టమాటాలు అవి ఎక్కువ సేపు నిల ఎక్కువ నిల ఎక్కువ రోజులు నిలవైననుకోండి కుళ్ళిపోతాయి. మళ్ళీ ఏదైనా పూలు వేరే ఊరికి పంపించాలన్నా గూడా కుళ్ళిపోతాయి.
హ్మ్.
అట్లా వేస్టేజ్ అవుతాయి. అట్లనే మనం పెళ్ళిళ్ళకెళ్ళామంటే చూడండి ఎన్ని రకాలు పెడతారు. మనం తిన్నంత తిని మిగతాదంతా పారేస్తాం.
హ్మ్.
అక్కడ కూడా మిగిలింది కూడా పారేస్తారు గానీ ఎవరికివ్వరు గదా!
హ్మ్.
అట్లనే మన పిల్లలకి కూడా లంచ్ బాక్స్‌లో అన్నం పెట్టిచ్చామనుకోండి, వాళ్ళు తిన్నంత తింటారు.
హ్మ్.
మిగతాది తీసుకొస్తారు. అది మళ్ళీ మనం పారేస్తాం.
హ్మ్.
అట్లా ఇంట్లో అన్నం పెట్టినప్పుడు ఎంత కావాలో అంత పెట్టించుకోకుండా మనమే ముందే అన్ని పెట్టేసి ఇచ్చేసి తిను తిను అంటాం. వాళ్ళు తిన్నంత తిని మిగతాది పడేస్తారు. అట్లా కాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచి అసలు అన్నం విలువ తెలియాలి. గింజ ఎట్లా రైతు ఎంత కష్టపడితే ఆ గింజొస్తదో వాళ్ళకి చెప్పాలి. అప్పుడు చెప్పినప్పుడు ఆ పిల్లలకి అర్థమైద్ది. మనం మనం కూడా వాళ్ళెంత తింటారో అంతే పెట్టి అలవాటు చేస్తే పారేయకుండా ఉంటారు.